శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే గోదాదేవ్యై నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా భగవాను అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాను ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున తిరుప్పావైలో 19 పాసురము తాత్పర్యం భావము దీని గురించి ప్రవచనం అయితే మనం విందాము. ముందుగా తిరుప్పావై పాసురం గురించి అయితే మనము విందాము. కత్తు విళక్కెరియ కోట్టుக்கால் கட்டில் மேல் மெத்தென்ற பஞ்சசயனத்தின் மேலேறி கொத்தலர் பூங்கழல் நப்பின்னை கொங்கை மேல் மைத்துக்கிடந்த மலர் மற்பாவாய் திறவாய் மெத்தடம் கண்ணின்னாய் நீயுன் மணாளனை எத்தனை போதும் துயிலெட ஓட்டாயைகாண் ఎత్తనై మేலும் పిరివాత్తగిల్లాయాల్ తత్వమరుం తగవేలోరెంబావాయ్. ఇప్పుడు మనం పాసురం విన్నాం కదా. ఇప్పుడు ఈ పాసురానికి భావం అయితే మనము విందాము. భావము: గుత్తి దీపముల చుట్టూను వెలుగుచూ ఉండగా ఏనుగు దంతముతో చేయబడిన కోళ్ళు గల మంచముపై ఉన్న చల్లదనము, మెత్తదనము, తెల్లదనము, ఎత్తు వెడల్పు కలిగిన పానుపుపై ఎక్కి గుత్తులు గుత్తులుగా వికసించుచున్న పూలు తలలో ముడుచుకొనిన కేశములు గల నీలాదేవి యొక్క స్తనములపై తన శరీరము ఆనుకొని పరుండి విశాలమైన కన్నులు గల ఓ నీలాదేవి, నీవు నీ ప్రియుని ఎంతసేపు లేవనీయవు? ఇంత మాత్రపు ఎడబాటు కూడా ఓర్వలేకుండుట నీ స్వరూపమునకు తగదు. గుత్తి దీపపు కాంతులు నలుదిశలా వెలుగు ప్రసరించుచుండగా ఏనుగు దంతములతో చేయబడిన కోళ్లు గల మంచం మీద అందము, చలువ, మార్ధవము, పరిమళము, తెలుపు వలనే 5 గుణములు కలిగిన హంసతూలిక తల్పముపై పవ్వళించి ఉండు గుత్తులు గుత్తులుగా వికసించిన పువ్వులచే అలంకరించబడిన శిరోజములు కలిగిన నీలాదేవి యొక్క స్తనములను తన విశాల వక్షస్థలముపై వేచుకొని పవళించుచున్న ఓ స్వామి, నోరు తెరిచి ఒక్క మాటను మాట్లాడకూడదా? లేక కాటుకచే అలంకరింపబడిన విశాలమైన నేత్రములు కల ఓ నీలాదేవి, జగత్స్వామి అయిన శ్రీకృష్ణుని స్వల్పకాలమైనను పడక విడిచి బయటకు వచ్చుట కనుపదింపకున్నావు. ఒక్క క్షణమైనను శ్రీకృష్ణుని విశ్లేషమును సహింపజాలవే. ఇది నీ స్వరూపమునకు నీ స్వభావమునకు తగదు. నీ వలె మేము కూడా అతనికి అనార్హ శేషభూతులమే కదా. కాన కరుణించి కొంచెము అవకాశము ఇయ్యుము తల్లి. అట్టి అవకాశము నీవిచ్చితే వేని మేము చేసే ఈ అద్వితీయమైన ధనుర్మాస వ్రతము భవద్ కైంకర్యారూప మంగళ వ్రతముగా సాంగోపాంగమున సమాప్తి చెందును. ఇదే మాత్రము సంశయము లేదు అని ఆండాళమ్మ అమ్మవారు నీలాదేవికి శ్రీకృష్ణులు వేడుకుంటూ ఉన్నారు. అవతారికలో చెప్తూ ఉన్నారు. గోపికలు క్రిందటి పాసురంలో నీలాదేవిని మేలుకొలిపి ఈ పాసురమును శ్రీకృష్ణ నీలాదేవిని కూడా మేలుకొనవలసిందిగా అర్థించుతూ ఉన్నారు. పరమాత్మను ఆశ్రయించినప్పుడు అమ్మవారిని ఆశ్రయించి చేరవలేను. ఆశ్రయించిన తర్వాత లక్ష్మీనారాయణులను ఇద్దరిని సమానంగా సేవించలేను. అందుకే గోపికలు ముందు నీలాదేవిని ఒక్కరినే మేలుకొలిపి ఆ పాసురమున లక్ష్మీనారాయణను మేలుకొలుపుతూ ఉన్నారు. తనని గోపికలు అర్థించిరి కదా అని నీలాదేవి తలుపులు తెరవబోయింది. ఆమెకు సంబంధించిన వారిపై పరమాత్మ అధికంగా ప్రేమ చూపించను కనుక తనే వచ్చి తలుపు తెరవాలనని నీలాదేవిని వెనుకకు లాగి మంచంపై పడవేచి ఆమెపై తాను అదిమి పట్టి పరుండియుండి ఆమె స్పర్శ సుఖముచే ఒడలు మరచి తలుపు తెరవక ఊరకుండెను. స్వామిని మేలుకొలిపి తలుపులు తెరవలసిందిగా నీలాదేవిని అర్థిస్తూ ఉన్నారు. అంతా ఆర్తనాదం విని తలుపు తెరుచుటకు స్వామి వెళ్ళుచు ఉండగా తలుపు తెరుచుటకు వీలు లేదు నీలాదేవి తన కళ్ళతో ప్రతిబంధించింది. అది చూసి గోపికలు, అమ్మా ఇది న్యాయం కాదు అని నీలాదేవిని అర్థించిరి. స్వామిని కీర్తించడానికి వచ్చామని తన సుకుమారమైన చేతులకున్న గాజులు మధుర ధ్వనితో తలుపును తెరువమని నీలాదేవిని ఆండాళ్ తల్లి ప్రార్థిస్తుంది. ముందు పాసురంలో ఇప్పుడు ఈ మాలికలో ఆండాళమ్మ గారి ప్రార్థన ఆలకించి నీలాదేవి తలుపులు తెరవబోగా మన వారికి ఎదురుగా ముందు ఈమె ఉండరాదని శ్రీకృష్ణుడు ఈమెను తలుపు తెరవనీయక ఆమెను బిగ్గ కౌగులించి పడక నుంచి లేవనీయక ఉండే శ్రీకృష్ణుని మేలుకొనపమని అతడు మాట్లాడక ఉండగా అతనిని మేలుకొలుపుమన్నామని ఆండాళమ్మగారు నీలాదేవిని పదే పదే వేడుకుంటూ ఉన్నారన్నమాట. ఈ పాసురంలో చెప్తున్నారు, మనిషికి ఎన్ని సహస్రములు బోధించినా శృంగారం అనేది ఎప్పుడు ఆధిక్యత చూపుతుంది మనిషిపై. శృంగారం అనేది శరీరాన్ని క్షీణింపచేసేది, కానీ దాన్ని మనిషి ఇష్టపడతాడు. దైవం మీదకి దృష్టి పెడితే మన ఆత్మకు మంచిది. అయితే శృంగారంలో భక్తిని కలిపి కొన్ని స్తోత్రాలు మనకు కనిపిస్తాయి. వాటిలో భగవంతునికి అమ్మవారికి మధ్య ఒక దివ్య లీలారసం మనకి కనిపిస్తుంది. ఇదంతా మనకు ఏమిటి అనిపిస్తుంది, మనకు నచ్చదు. భగవంతుని గురించి ఇలా ఎందుకు రాసి ఉన్నాయి అనిపిస్తుంది. కమలాకుచ కస్తూరి కర్ణమాంకిత వక్షసే యాదవాద్రి నివాసాయ సంపత్పుత్రాది మంగళం అని మంగళం పాడుతూ ఉంటే ఆయనని ఏమని వర్ణిస్తున్నాం? అమ్మా తన వక్షస్థలానికి కుంకుమ పాత్రను రచించుకున్నది. ఆయన ఆలంగితుడై దేహమంతా పూసుకున్నాడు. ఓహో, అలాంటి స్వామి నీకు మంగళం ఏమిటండి ఈ వర్ణన అనిపిస్తుంది. ఇదంతా తప్పు అని అనేవారు కొందరున్నారు. కానీ ఈ వర్ణనలు చెప్పేది జగత్కారణమైన పరమాత్మను మరియు జగన్మాత అయిన అమ్మను. వారిరువురి శృంగారమే లేకపోతే నీకు జన్మ అనేది ఉందా? లోకంలో అమ్మ అందానికి నాన్న వశమైనప్పుడే కదా నీకు ఒక జన్మ అనేది లభించింది. కర్మభారం తొలగించుకోవడానికి ఒక అవకాశం అనేది ఏర్పడింది. అలాంటి అందాన్ని స్మరించని బ్రతుకు ఒక బ్రతుకేనా? అయితే ఆ అమ్మ అందము నీవు ఉపాసించదగినది కానీ అనుభవించదగినది కాదు. ఆ అందము నీకు జీవితాన్ని ఇచ్చేది ఉపజీవ్యం అంటారు. నాన్నకు అదే అందం భోగ్యం, నీకు ఉండాల్సిన జ్ఞానము అది. ఇప్పుడు ఈ జ్ఞానంతో ఆ సౌందర్యాన్ని దర్శించు, అప్పుడు తప్పే లేదు. ఉపనిషత్తులు ఈ విషయాన్ని మనకు తెలిపాయి. అందుకే ఆండాళ్ తల్లి సృష్టికి ముందు ఉండే దశని ఈ పాసురంలో వర్ణిస్తుంది. నిన్నటి రోజు అమ్మ లేచి తలుపు తెరుద్దామని అనుకుంది. కానీ అంతలోని స్వామి తనక్కడ చెడ్డవాణ్ణని అనుకుంటారేమోనని నేనే తెరుస్తాలే అని ఒక్కసారి అమ్మ చెయ్యి లాగి సరికి ఆవిడ ఆయన వక్షస్థలంపై వాలిపోయింది. ఆమె స్పర్శతో ఆయన ఒంటిపై స్పృహ కాస్త కోల్పోయాడు. ఆయన లేచి తలుపు తెరుద్దామని వదిలేస్తుంటే ఇప్పుడు అమ్మ తనెక్కడ భక్తులకు దూరం అవుతానేమో అని స్వామిని వదలలేదు. వీళ్ళు ఆ బయట నుండి గమనించి లోపల సన్నివేశాన్ని ఇలా పాడుతూ ఉన్నారు. కుత్తు విళక్కెరియా, చుట్టూ గుత్తు దీపాలు వెలుగుతూ ఉన్నాయి. ఆ దీపాలు అవి వెలుగుతూ పక్కన ఉన్న వాటిని కనిపించేటట్లు చేస్తున్నాయి. అవే నీకన్నా ఉత్తములు కదా అమ్మా, నీవు తలుపు తెరవటం లేదు సరికదా, స్వామిని తలుపు తెరవనివ్వటం లేదు అన్నట్లుగా నిందలు మోపారు. గతంలో కువలయాపీడాన్ని చంపి దాని దంతాలతో నీలాదేవికి ఒక మంచాన్ని చేయించి ఇచ్చాడు స్వామి. కొట్టుక్కాల్ ఏనుగు దంతాలతో చేసిన పాదాలు కల కట్టిల్మేల్ కట్టె మంచంలో మెత్తెన్రా మెత్తటి అతి సుకుమారమైన పచ్చశైనత్తిన్ పంచశయనంపై మేలేరి పడుకుని ఉన్నారు. కొత్తలర్ పుంగగుల్ కొత్తలర్ పూంగరల్ గుత్తులు గుత్తులుగా పుష్పాలను కేశాలలో కల నప్పిన్నై ఆ అందగత్తే కొంగైమేల్ వక్షస్థలం వైతుకిడంద స్పర్శతే మైకంలో పడి ఉన్న మలర్మార్చ వక్షస్థలం వికసించి ఉన్న స్వామి వాయ్ తెరవాయ్ నోరైనా తెరవచ్చు కదా. అంతలోనే సరే తెరుద్దామని స్వామి లేస్తుంటే ఇప్పుడు అమ్మ వద్దు నేనే తెరుస్తాను ఆయనను ఆమె కంటి చూపులతోని వద్దని అనటంతో బయట నుండి వీళ్ళు ఆయన బయటికి వస్తానంటే రానివ్వటం లేదు అని అమ్మను పాడటం మొదలుపెట్టారు. మెత్తడం కండినాయ్ కాటుకతో విశాలమైన కన్నులు కల నీ నవ్వు ఉన్మాణానై మున్మాణాలనై నీ స్వామిని ఎత్తునై పోదుం తుయిలెరా ఇప్పటికైనా లేపి ఒట్టాయికాన్ మాకు చూపించవా. ఎత్తనై ఎలుం పిరవాత గిల్లాలాయ్ ఒక క్షణం కూడా నీ స్వామిని విడిచి ఉండవా. తత్తు వనందు తగవ్ నీ స్వరూపానికి ఇది తగదు అని కొంచెం కఠినంగా పిలిచారు. ఈ విధంగా 19వ పాసురం తిరుప్పావైలో 19వ పాసురం గురించి అయితే విన్నాం కదా. తర్వాత మనం 20వ పాసురం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆండాళ్ తిరువగడే శరణం.